హాయ్ ఫ్రెండ్, నా పేరు Shivaprasad. Welcome to Estudy telugu YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో గత కొన్ని రోజులుగా మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించి మోడల్ బిట్స్ని సార్ చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనకు డిఎస్సి తొందరలోనే ఉంది కాబట్టి తెలంగాణ ప్రాథమిక సమాచారానికి సంబంధించిన జనాభా, జనసాంద్రత, అడవులు, విస్తీర్ణానికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని మనం తెలుసుకుందాం. మనకు 2014 జూన్ 2వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మన తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో 29వ రాష్ట్రంగా ఏర్పడింది. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత మన తెలంగాణ 10 జిల్లాలతో కొత్త రాష్ట్రంగా ఏర్పడింది. ఒకసారి ఆ 10 జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి చూసుకున్నట్లయితే ఉత్తరాన ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్. ఇలా మన తెలంగాణ ఏర్పడినప్పుడు 10 జిల్లాలతో కూడిన తెలంగాణ యొక్క భౌగోళిక పటం. అయితే మన తెలంగాణ అనేది 15 డిగ్రీల 46 నిమిషాలు, 19 డిగ్రీల 47 నిమిషాలు ఉత్తర అక్షాంశాల మధ్య, ఉత్తర అక్షాంశాల మధ్య మరియు 77 డిగ్రీల 16 నిమిషాలు, 81 డిగ్రీల 43 నిమిషాలు తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. మన తెలంగాణ అనేది 15 డిగ్రీల 46 నిమిషాలు, 19 డిగ్రీల 47 నిమిషాలు ఉత్తర అక్షాంశాల మధ్య. ఉత్తరాన అంటే మనకు ఇది ఉత్తరాన వస్తుంది, దక్షిణాన ఈ రకంగా వస్తుంది. ఇది తూర్పు, ఇది పడమర. మన తెలంగాణ భౌగోళికంగా 15 డిగ్రీల 46 నిమిషాలు, 19 డిగ్రీల 47 నిమిషాలు ఉత్తర అక్షాంశాల మధ్య, 77 డిగ్రీల 16 నిమిషాలు, 81 డిగ్రీల 43 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. మనకు పరిపాలన సౌలభ్యం కోసం 2016 అక్టోబర్ 13వ తేదీన, అక్టోబర్ 11వ తేదీన పాత 10 జిల్లాలని అదనంగా 21 జిల్లాలతో మొత్తం 31 జిల్లాలతో కొత్త జిల్లాలని వ్యవస్థీకరించడం జరిగింది. అది రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం 1974 ప్రకారం. అయితే మనకు 10 జిల్లాలు ఉన్న రాష్ట్రం 31 జిల్లాలుగా ఏర్పడింది. ఆ 31 జిల్లాలు అనేవి కొన్ని జిల్లాలు విభజించబడకుండా అలానే ఉండిపోతే, కొన్ని జిల్లాలు 4 జిల్లాలుగా, 2 జిల్లాలుగా, 3 జిల్లాలుగా ఇలా విభజించడం జరిగింది. మొదటగా మనకు ఒకటి అంటే ఆ జిల్లా విభజించకముందు ఎలాగ ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. ఆ జిల్లా ఏదైతే చూసుకున్నట్లయితే మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్. పాత 10 జిల్లాలలో హైదరాబాద్ ఏ విధంగా ఉందో కొత్త 33 జిల్లాలలో కూడా హైదరాబాద్ అనేది విభజించలేదు. ఒక్క జిల్లానే ఉన్నది ఎన్ని? ఒకటి. ఆ విధంగానే 2 ఉమ్మడి జిల్లాని 2 కొత్త జిల్లాలుగా విభజించిన జిల్లాల సంఖ్య ఎంతంటే మనకు 2. ఆ జిల్లాలు ఏవైతే చూసుకున్నట్లయితే నిజామాబాద్, రెండవది ఖమ్మం. ఇది మన ఉమ్మడి పాత జిల్లాలు. ఈ ఉమ్మడి పాత జిల్లాలు కొత్తగా ఇంకొక జిల్లాని ఏర్పరిచాయి. అదేందైతే నిజామాబాద్ జిల్లా కామారెడ్డి, ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం. మనకు 2 జిల్లాలు, ఇది ఉమ్మడి జిల్లా, మొత్తం కొత్తగా ఏర్పడిన జిల్లా. ఉమ్మడి ఒక 2 జిల్లాలు 2 భాగాలు 2 జిల్లాలుగా విడిపోయినాయి. అదేవిధంగా 3 ఉమ్మడి జిల్లాలు 3 3 జిల్లాలుగా విభజించబడినాయి. అవేవే చూసుకున్నట్లయితే మొదటిది మెదక్, మెదక్ మెదక్ అనేది సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట. ఉమ్మడి మెదక్ జిల్లా 3 కొత్త జిల్లాలుగా విభజించబడింది. అదేవిధంగా చూసుకుంటే రంగారెడ్డి, ఈ రంగారెడ్డి జిల్లా వికారాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి 3 జిల్లాలుగా విడిపోయింది. అదేవిధంగా మూడో జిల్లా అయిన నల్గొండ, మూడో జిల్లా అయిన నల్గొండ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి ఇలా 3 జిల్లాలుగా విడిపోయింది. అదేవిధంగా 4 జిల్లాలుగా విడిపోయిన జిల్లాల సంఖ్య ఎంతంటే 2. అవి ఏవేవైనా చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్, నిర్మల్, కేబి ఆసిఫాబాద్, మంచిర్యాల. 4 జిల్లాలుగా విడిపోయిన జిల్లాల సంఖ్య ఎంతంటే 2. ఒకటి ఆదిలాబాద్, రెండవది కరీంనగర్. ఈ ఉమ్మడి కరీంనగర్ అనేది 4 జిల్లాలుగా విడిపోయింది. ఒకటి పెద్దపల్లి, రెండవది జగిత్యాల, మూడవది రాజన్న సిరిసిల్ల, నాలుగవది కరీంనగర్. అలాగే 5 జిల్లాలుగా విడిపోయిన జిల్లాల సంఖ్య 1. 5 జిల్లాలుగా విడిపోయిన జిల్లాల సంఖ్య 1. ఆ జిల్లా ఏదంటే మొదటగా నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ జిల్లా అనేది 5 కొత్త జిల్లాలుగా విడిపోయింది. నారాయణపేట్, జోగులాంబ, గద్వాల్, వనపర్తి. అదేవిధంగా 6 కొత్త జిల్లాలుగా విడిపోయిన పాత జిల్లాల సంఖ్య 1. ఆ జిల్లా ఏదంటే వరంగల్ జిల్లా. అందులో ఒకటవది జనగామ, వరంగల్ రూరల్. వరంగల్ రూరల్ని ప్రస్తుతం మనం హన్మకొండ జిల్లాగా పేరు చేంజ్ చేసుకున్నాం. వరంగల్ అర్బన్, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి. ఇది 10 జిల్లాలుగా ఉన్న తెలంగాణ ప్రస్తుతం 33 జిల్లాలుగా ఏర్పడింది. ఈ 33 జిల్లాలకు సంబంధించి ప్రాథమిక సమాచారం ఇక్కడ ఉంది. మనకు తెలంగాణ రాష్ట్రం అనేది 4 రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటున్నది. 4 రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటున్నది. అందులో మొదటిది మహారాష్ట్ర, రెండవది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఈ తెలంగాణ రాష్ట్రం అనేది భూపరివేష్టిత రాష్ట్రం. దీనికి ఏ అంతర్జాతీయ సరిహద్దు కానీ తీరరేఖ ప్రాంతం కానీ లేదు. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం అనేది ఇది ఉత్తరాన, తెలంగాణకి ఉత్తరం, ఇది తెలంగాణకి దక్షిణం, ఇది పడమర, ఇది తూర్పు. తెలంగాణకి ఇవి దిక్కులు చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో ఈ దిక్కులకు సంబంధించి గత టెట్లో 2 సార్లు జరిగిన టెట్లో కానీ గతంలో జరిగిన గ్రూప్ 1 కానీ ఈ సరిహద్దుల నుంచి బిట్స్ ఇవ్వడం జరిగింది. అయితే మనకు మహారాష్ట్రకు సంబంధించి తెలంగాణలోని 7 జిల్లాలు, తెలంగాణలోని 7 జిల్లాలు సరిహద్దును పంచుకుంటున్నాయి. మహారాష్ట్ర రాష్ట్రంతో తెలంగాణలోని 7 జిల్లాలు సరిహద్దు పంచుకుంటున్నాయి. ఇగో ఇక్కడ కామారెడ్డి నుండి మొదలెడితే మహారాష్ట్రతో సరిహద్దు జయశంకర్ భూపాలపల్లి వరకు. మహారాష్ట్రతోటి ఎన్ని జిల్లాలు? 7 జిల్లాలు సరిహద్దును పంచుకుంటున్నాయి. మొదటిది కామారెడ్డి, రెండవది నిజామాబాద్, మూడవది నిర్మల్, నాలుగవది ఆదిలాబాద్, ఐదవది కేబి ఆసిఫాబాద్, ఆరవది మంచిర్యాల, ఏడవది జయశంకర్ భూపాలపల్లి.
మహారాష్ట్ర రాష్ట్రంతో తెలంగాణలోని 7 జిల్లాలు సరిహద్దుని పంచుకుంటున్నాయి. మొదటిది కామారెడ్డి, రెండవది నిజామాబాద్, మూడవది నిర్మల్, నాలుగవది ఆదిలాబాద్, ఐదవది కొమరంభీం ఆసిఫాబాద్, ఆరవది మంచిర్యాల, ఏడవది జయశంకర భూపాలపల్లి. రెండవది మనం రెండో రాష్ట్రం చూసుకున్నట్లయితే కర్ణాటక. రెండవ రాష్ట్రం చూసుకున్నట్లయితే కర్ణాటక. కర్ణాటక అనేది మనకు కర్ణాటక అనేది మనకు 5 జిల్లాలతో సరిహద్దుని పంచుకుంటుంది. కర్ణాటక అనేది మనకు 5 జిల్లాలతో సరిహద్దుని పంచుకుంటుంది. మొదటగా దక్షిణాన ఉన్న జోగులాంబ గద్వాల నుండి కామారెడ్డి వరకు, జోగులాంబ గద్వాల నుండి కామారెడ్డి వరకు. మొదటిది కామారెడ్డి, రెండవది సంగారెడ్డి, వికారాబాద్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్. మనకు కర్ణాటక అనేది తెలంగాణలో 5 జిల్లాలతో సరిహద్దును పంచుకుంటుంది. కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ ఇలా 5 జిల్లాలతో సరిహద్దుని పంచుకుంటుంది. రెండు రాష్ట్రాల సరిహద్దు జిల్లాలు చూసుకున్నాము. మరి రెండు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ యొక్క సరిహద్దులు చూసుకున్నట్లయితే మూడో రాష్ట్రం ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ రాష్ట్రము 3 జిల్లాలతో సరిహద్దును పంచుకుంటుంది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం. ఒకటవది భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం. మనకు ఛత్తీస్గఢ్ రాష్ట్రం అనేది భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం 3 జిల్లాలతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం అనేది సరిహద్దును పంచుకుంటుంది. నాలుగవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
నాలుగవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో తెలంగాణలోని 7 జిల్లాలు సరిహద్దు పంచుకుంటున్నాయి. మొత్తం ఎన్ని? 7 జిల్లాలు. 7 జిల్లాలు ఏవైతే చూసుకున్నట్లయితే గద్వాల్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, భద్రాద్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 7 జిల్లాలతో సరిహద్దు పంచుకుంటుంది. అదే చూసుకున్నట్లయితే గద్వాల్, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, చివరగా భద్రాద్రి కొత్తగూడెం. మొత్తం 7 జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది సరిహద్దుని పంచుకుంటుంది. అయితే విస్తీర్ణ పరంగా మనకు తెలంగాణకు సంబంధించిన ప్రాథమిక సమాచారంలో భాగంగా మొదటగా విస్తీర్ణ పరంగా తెలంగాణ అనేది 12వ స్థానంలో ఉంది. విస్తీర్ణంలో తెలంగాణ అనేది 12వ స్థానంలో ఉంది. 12వ స్థానంలో ఉంది. మొదటిది రాజస్థాన్ అయితే 12వది తెలంగాణ. తెలంగాణలో విస్తీర్ణంలో పెద్ద జిల్లా చూసుకున్నట్లయితే తెలంగాణలో పెద్దది, చిన్నది. పెద్దది చూసుకున్నట్లయితే నల్గొండ, రెండవది కొత్తగూడెం, మూడవది నాగర్ కర్నూల్. విస్తీర్ణ పరంగా తెలంగాణ జిల్లాలలో పెద్దది ఏంటి అంటే నల్గొండ జిల్లా, రెండవది భద్రాద్రి కొత్తగూడెం, మూడవది నాగర్ కర్నూల్. చిన్న జిల్లాలు చూసుకున్నట్లయితే మొదటిది మన రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్, రెండవ చిన్నది రంగారెడ్డి. విస్తీర్ణంలో భారతదేశంలో పెద్దది రాజస్థాన్. మన తెలంగాణ విస్తీర్ణ పరంలో 12వ స్థానంలో ఉంది. తెలంగాణ యొక్క విస్తీర్ణం ఎంత అంటే 1,12,077 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగింది తెలంగాణ. ఇది మన భారతదేశంలోని 3.41% భారతదేశ విస్తీర్ణంలో తెలంగాణ యొక్క విస్తీర్ణం వాటా ఎంత అంటే 3.41. అలాగే మనకు జనాభా చూసుకున్నట్లయితే జనాభా పరంగా కూడా తెలంగాణ 12వ స్థానంలో ఉంది. జనాభా పరంగా కూడా దేశంలో 12వ స్థానంలో ఉంది. తెలంగాణ అనేది 12వ స్థానంలో ఉంది. అందులో జనాభా పరంగా ఎక్కువ జనాభా కలిగిన జిల్లా ఏదంటే హైదరాబాద్, రెండవది రంగారెడ్డి. జనాభా పరంగా ఫస్ట్, సెకండ్ రంగారెడ్డి. అదే చిన్నది ములుగు. ములుగు జిల్లా అనేది జనాభా పరంగా చిన్న జిల్లా. ములుగు జిల్లా అనేది జనాభా పరంగా చిన్న జిల్లా. మన తెలంగాణ యొక్క మొత్తం జనాభా 3,52,00,674. అందులో పురుషులు 1,76,00,000, స్త్రీలు 1,73,00,000. 1,76,00,000 మంది పురుషులుంటే 1,73,00,000 మంది స్త్రీలు ఉన్నారు. స్త్రీ పురుష నిష్పత్తి చూసుకుంటే 988 స్త్రీలు, 1000 మంది పురుషులు ఉన్నారు. తెలంగాణ యొక్క స్త్రీ పురుష నిష్పత్తి 988 స్త్రీలుంటే 1000 మంది పురుషులు ఉన్నారు. అదే జనసాంద్రత చూసుకుంటే తెలంగాణది 312 చదరపు కిలోమీటర్లు. ప్రతి చదరపు కిలోమీటర్కి 312 మంది నివసిస్తున్నారు. అదేవిధంగా అక్షరాస్యత చూసుకున్నట్లయితే 66.54% అక్షరాస్యత కలిగినరు. 66.54% అక్షరాస్యత. పురుషుల అక్షరాస్యత చూసుకున్నట్లయితే 75.04% పురుషుల అక్షరాస్యత. అలాగే స్త్రీల యొక్క అక్షరాస్యత చూసుకున్నట్లయితే 59.9% అక్షరాస్యత. 59.9% అక్షరాస్యత స్త్రీల యొక్క అక్షరాస్యత ఉంది. అదేవిధంగా మనకు తెలంగాణలో గ్రామీణ జనాభా 61.388 గ్రామీణ జనాభా, 31.12 పట్టణ జనాభా. 61.88 గ్రామీణ జనాభా, 31.12 పట్టణ జనాభా. ఈ జనాభా భారతదేశంలో మొత్తం జనాభాలో 2.90% కలిగి ఉంది. జనాభాలో కూడా తెలంగాణ 12వ స్థానంలో ఉంది. జనాభాలో కూడా తెలంగాణ మనకు 12వ స్థానంలో ఉంది. అందులో షెడ్యూల్డ్ క్యాస్ట్కు సంబంధించి చూసుకున్నట్లయితే 15.44 ఎస్సీ జనాభా. అదే ఎస్టీ జనాభా చూసుకున్నట్లయితే 9.08 ఎస్టీ జనాభా. ఎస్సీ జనాభా ఎక్కువ కలిగిన జిల్లా ఫస్ట్ చూసుకున్నట్లయితే రంగారెడ్డి. లాస్ట్ చూసుకున్నట్లయితే కేబి ఆసిఫాబాద్. ఎస్సీ జనాభాలో అత్యధికంగా ఉన్నది రంగారెడ్డి జిల్లా అయితే అత్యల్పంగా ఉన్నది కేబి ఆసిఫాబాద్. అదేవిధంగా ఎస్టీ జనాభా ఫస్ట్ చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం. భద్రాద్రి కొత్తగూడెం ప్రథమ స్థానంలో ఉంటే లాస్ట్ అనేది జోగులాంబ గద్వాల్. ఎస్సీ జనాభా మొదటగా రంగారెడ్డి జిల్లా ఉంటే లాస్ట్ అనేది కొమరం భీం ఆసిఫాబాద్ ఉంది. అదే ఎస్టీ జనాభా చూసుకుంటే ఫస్ట్ భద్రాద్రి కొత్తగూడెం ఉంటే లాస్ట్ జోగులాంబ గద్వాల్ ఉంది. అయితే మనకి తెలంగాణ ప్రాథమిక సమాచారం నుంచి కొద్ది సమాచారం తెలుసుకున్నాం కదా, మనకు దీని నుండి ఏ విధంగా బిట్స్ అడిగే ఛాన్స్ ఉంది అంటే ఏ జిల్లా రెండు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది, ఈ రకంగా బిట్స్ అడిగే ఛాన్స్ ఉంది. ఏ జిల్లా రెండు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది? కామారెడ్డి, గద్వాల్, కొత్తగూడెం, భూపాలపల్లి అండ్ సంగారెడ్డి. కామారెడ్డి జిల్లా అనేది మహారాష్ట్రతోటి అండ్ కర్ణాటకతోటి. గద్వాల్ జిల్లా అనేది ఏపీతోటి అండ్ కర్ణాటకతోటి. కొత్తగూడెం అనేది ఏపీతోటి, ఛత్తీస్గఢ్ తోటి. భూపాలపల్లి అనేది ఛత్తీస్గఢ్ తోటి, మహారాష్ట్రతోటి. సంగారెడ్డి అనేది కర్ణాటకతోటి, సంగారెడ్డి అనేది ఒక కర్ణాటకతోటి సరిహద్దును పంచుకుంటుంది.
భూపాలపల్లి. ఇది ఈ విధంగా మనకు బిట్స్ అడగడానికి అవకాశం ఉంది. ఈ విధంగా మనకు ఏ జిల్లా రెండు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది, ఈ విధంగా బిట్స్ అడిగి మనకు అడిగే అవకాశం ఉంది.